తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీని నుంచి ఏమీ తీసుకుని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము. ఆమేన్. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ రోజు నీ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి, బలపరిచి, స్థిరపరిచి, విత్తబడుతున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి రోజున నాటబడి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, చాలా అద్భుతమైనటువంటి మాట వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చాలా అద్భుతమైనటువంటి విషయం ఇదంతా కూడా. అందరూ కూడా అంటుంటారు కానీ పాటించరు ఎవరు కూడా. ఏం తెచ్చా మనం ఈ లోకంలోకి, ఏమీ తీసుకురాలేదు. బ్రతికిన వాళ్ళు మంచిగా బ్రతికి చనిపోవాలంటారు కదా. సరే, ఒక అద్భుతమైన విషయాన్ని మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. మొదటి తిమోతి ఆరు ఎనిమిది ప్రకారం మనం ఈ లోకానికి ఏమీ తీసుకురాలేదు, ఏమీ తీసుకుపోలేము. కాబట్టి మనకి తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు ఉంటే వాటిని బట్టి సంతృప్తి పొందమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. రామస్వామికి చక్కని ద్రాక్ష తోట ఉన్నది. ఆ తోట అరణ్యానికి సమీపంగా ఉండటం వల్ల అనేక నక్కలు వచ్చి ఆ తోటలో ఉన్నటువంటి ఆ ద్రాక్ష పళ్ళు తినేసేటువంటివి. అందువల్ల ఈ యొక్క తోటమాలి ఏం చేశాడంటే కంచి వేసుకున్నాడు తోట చుట్టూ. ఒకరోజు ఒక నక్క వచ్చింది. మరి విరగ కాసినటువంటి ఆ ద్రాక్ష పళ్ళను చూసింది. ఎలాగైనా సరే ఆ ద్రాక్ష పళ్ళను నేను తినాలి. లోపలికి వెళ్ళడానికి మరి ఎక్కడైనా కంత కోసం, అంటే కొంచెం కన్నం లాంటిది, ఒక దారి లాంటిది ఏదైనా ఉన్నదా అని చెప్పి కంచి చుట్టూ చాలాసేపు తిరిగిందంట. చివరికి ఒక చోట చిన్న చిన్న రంధ్రం కనిపించిందంట. దాంట్లోంచి వెళ్ళడానికి మరి తల దూర్చింది. కానీ ఎంత ప్రయత్నం చేసినా అది అందులోంచి లోపలికి వెళ్ళలేకపోయింది. కాబట్టి అది ఎంత ప్రయత్నించినా వెళ్ళలేకపోతుంది. కానీ బాగా పండిన ద్రాక్ష పళ్ళను చూస్తూ మూడు రోజుల పాటు అలాగే ఉండిపోయింది. అవి చూస్తే ద్రాక్ష పళ్ళు నోరు ఊరుతున్నాయి, చాలా అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయి. కానీ తినాలంది కానీ ఎక్కడ దొరకడం లేదు, దూరంగా ఉన్నాయి. ఎంత ప్రయత్నించినా కూడా అవ్వట్లేదు. కానీ అక్కడి నుంచి వెళ్ళలేకపోతుంది. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అయిపోయింది. మూడు రోజులు ఈజీగా లేలటానికి మార్గం సరళమైందంట. ఎందుకనంటే ఈ మూడు రోజులు అది ఏమీ తినలేదు. ఈ మూడు రోజుల పాటు అలాగే ఉంది. మూడు రోజుల పాటు ఈ నక్క ఏమి తినకపోవటం వల్ల బాగా చిక్కిపోయింది, సన్నబడిపోయింది.
కాబట్టి ఎలాగైతే అతి కష్టం మీద ఆ హోల్ గుండా లోపలికి వెళ్ళిపోయే మార్గం దొరికేసింది, సరళమైంది, లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా నక్క ఆనందానికి అవధులు లేవు. ఇది ఇష్టం వచ్చినట్లుగా ద్రాక్ష పళ్ళన్నీ తిన్నది, తనివి తీరా తిన్నది. ఒక్కరోజు కాదు, ఒక గంట కాదు, ప్రతిరోజు తింటా వస్తూ ఉన్నది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి, అద్భుతంగా అనిపిస్తూ ఉంది. విచిత్రమైన విషయం ఏంటంటే ఆ తోట యజమాని చాలా దూరంగా ఉంటాడు కాబట్టి పది రోజులకు ఒకసారి వస్తుంటాడు. ఈ నక్క ఈ యొక్క తోటమాలి వచ్చే లోపల ఏముంది, జంప్ చేసి వెళ్ళిపోవచ్చు ఆ యొక్క తోటలోంచి అనుకుని అలాగే మంచిగా తింటూ ఉన్నది. సో యజమానుడు రానే వచ్చాడు, తోట యజమాని. ఆ తోటలో నుంచి వెళ్ళిపోవాలని చెప్పి ఇంకా నక్క అనుకుంటుంది, యజమానుడు వచ్చాడు కాబట్టి ఇప్పటికి మన వాళ్ళు చాలా నష్టం జరిగింది. ఈ యొక్క మరి యజమాని చూశాడంటే చంపుతాడని చెప్పి ఎలాగైనా సరే ఈ నక్క వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకుంది. ఎలాగైతే మార్గం గుండా వెళ్ళిందో అదే మార్గం దగ్గరకు వచ్చిందనమాట. వచ్చి అదే కంతగుండా అదే రంధ్రం గుండా బయటకు వెళ్ళడానికి ప్రయత్నం చేసింది. కానీ ఎంత ప్రయత్నం చేసినా కూడా అది బయటకు వెళ్ళటానికి అవకాశం లేకుండా అయిపోతుంది. ఎందుకనంటే ఆ కంతలోంచి అది వచ్చినప్పుడు సన్నగా ఉంది, కానీ వచ్చినప్పటి నుంచి బాగా తింట మొదలుపెట్టింది, బాగా తింట మొదలుపెట్టింది, బాగా తింట మొదలుపెట్టింది. తిని తిని బలిసిపోయింది, లావైపోయింది. ఎంత ప్రయత్నించినా కూడా ఆ యొక్క హోళ్ళు సరిపోవట్లేదు, మళ్ళీ లావైపోయింది కాబట్టి బయటపడలేకపోయింది ఆ హోల్లోంచి. అంతే, నెమ్మదిగా వెనక్కి తగ్గి ఆ తోట యజమానికి తెలియకుండా ఎక్కడో దూరాన్ని ఎక్కడో దాక్కోవటం ప్రారంభించింది. ప్రారంభించి మరలా మూడు రోజులు, మరలా కొన్ని రోజులు ఉపవాసం పెట్టుకుంది. మళ్ళీ ఏమి తినకుండా ఉంది. అప్పుడు మరలా సన్నగా అయిందంట. అప్పుడు సన్నగా అయిపోయి చిన్నగా అయిపోయేసరికి మరలా అదే హోల్ గుండా రావడానికి అవకాశం దొరికిందంట, బయటికి రాగలిగిందంట. వింటున్నారా? బయట ఏమో సన్నగా ఉంది, సన్నబడ్డది కాబట్టి ఆ లోకంలో అదే ఆ తోటలోకి వెళ్ళింది, లోపలికి వెళ్ళింది, ఆనందం సంపూర్ణంగా తిన్నది, బాగానే ఉంది. కానీ బయటికి రావటం. మళ్ళీ తిన్నదంతా అరిగి సన్నగా అయ్యేంతవరకు లోపల ఉన్నది. ఈ రోజున గమనించాలి, ఏదో సిల్లీ కథ లేకపోతే ఏదో సరదాగా చెప్పినటువంటి విషయం అని మీరు అనుకుంటే మోసపోయినట్లే.
బయటకు వచ్చిన తర్వాత నక్క ఆ తోట వైపు చూసిందంట. మరలా ద్రాక్ష తోట ఎంత అందంగా కనపడిందంట. నక్క, ద్రాక్ష తోట, నీ పండ్లు నీ గుత్తులు చూడటానికి ఎంతో అందంగా ఉన్నాయి, తినటానికి ఎంతో రుచిగా ఉన్నాయి, అయితే నాకు ఏం లాభం? నేను ఎలా నీ వద్దకు వచ్చానో అలాగే మరలా నీ దగ్గర నుంచి నేను బయటకు వచ్చాను. ఎలాగైతే తోటలో అడుగు పెట్టానో అలాగే తోటలోంచి బయటకు అడుగు పెట్టాను. ఎంత సన్నగా వచ్చానో అంత సన్నగానే పోతున్నాను, ఏ ప్రయోజనం లేదు అని చెప్పి నక్క వాపోయిందంట బయట నుంచి. మనం కూడా ఈ లోకంలో ఇటువంటిదే జీవితం మన జీవితం. మనకు కూడా ఈ లోకం అటువంటిదే. ఈ లోకంలోనికి మనం ఒట్టి చేతులతో వచ్చాం, ఒట్టి చేతులతోటి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాం. కానీ మనం అనేక ప్రలోభాలకు లోబడి దుఃఖాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటుంటాం. సమస్యలకు లోబడి సమస్యలను ఆలోచన చేసి, ఈ జీవితం పట్ల ఏదేదో ఆలోచన చేసి ఏదో సాధించాలి, ఏదో చేసేద్దామని చెప్పి అనుకుంటాం. కాబట్టి మనం ఈ లోకంలోనికి ఏమీ తీసుకురాలేదు, ఏమీ తీసుకుని పోము. కాగా అన్న వస్త్రములు గల వారి తృప్తి కలిగిందాం, తృప్తి కలిగిందాం. తృప్తి లేదు మనిషికి ఈ రోజున. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలని పరుగులు తీస్తూ ఉన్నాడు. మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి, అన్నీ మీకు అనుగ్రహించబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. మొదట దేవుని సన్నిధిలో గడపండి, మీకు అన్నీ అనుగ్రహించబడతాయి. పరిశుద్ధాత్మ దేవుడు మరి జ్ఞానమిచ్చి ఇక్కడ ఉన్న వారందరికీ కూడా మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకడానికి సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.